ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతున్న దేవాలయాల వద్ద భక్తుల యొక్క కోరికలు మన్నించాలి, వారి మనోభావాల్ని గౌరవించాలి. ఈరోజు భక్తులు కొబ్బరికాయలు కొట్టుకోవాలనుకుంటే మరి అక్కడ ఉన్న సిబ్బంది ఆ కొబ్బరికాయలు లాగేసుకుని వాళ్ళే కొట్టి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అమ్మవారికి చీర సమర్పించాలనుకున్న భక్తులకి అక్కడ పూజారులు ఆ చీర లాగేసుకుని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే వివిధ రకాల దర్శనాల పేర్లతో టికెట్లు పెట్టి ధర్మ దర్శనం, ఉచిత దర్శనం లేకుండా కనిపించకుండా చేస్తున్నారు. ఈరోజు ఏపీ దర్శనం కారణంగా భక్తులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. కనుక ఇటువంటి తొలగాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర హిందూ చైతన్య లేఖ పంపడం జరుగుతూ ఉంది. ఉచిత దర్శనం ఎక్కువగా జరిగేలాగా, ఏపీ దర్శనాలు తగ్గించేలాగా ప్రయత్నం చేయాలి. అలాగే భక్తులు ఇచ్చిన కొబ్బరికాయలు భక్తులు మాత్రమే కొట్టుకోవాలి. మరి భక్తులు చీర సమర్పించే వారు చీర సమర్పించి నమస్కరించే పరిస్థితి కల్పించాలి అక్కడ. అయ్యా, భక్తులే ఈఐపీలు, ఈఐపీ దర్శనాలు తొలగించండి. భక్తుల యొక్క సమయాన్ని మరి వృధా చేయకుండా భక్తులకి చక్కటి దర్శనం కల్పించాలని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత మాతాకి జై.